నా ప్రియమైన సహోదరులారా, కొంతమందికి డౌట్ ఉంటుంది, ఇస్లామిక్ Calendar ఎప్పటి నుండి ప్రారంభమైంది అని చెప్పి. సహోదరులారా, ఇస్లామిక్ సంవత్సరం ప్రారంభమై ఇవాటికి 1447 సంవత్సరాలు గడిచాయి సహోదరులారా. ఇస్లామిక్ సంవత్సరం హజరత్ ఉమర్ ఫారూక్ రజియల్లాహు తఆలా అన్హు గారి కాలంలో ప్రారంభమైంది. నెలలు మాత్రం ముందు నుండే నడుస్తున్నాయి. మొహర్రం, సఫర్, రబీఉల్ అవ్వల్ ఇవన్నీ నెలలు ఉన్నాయి కదా, 12 నెలలు, ఇవన్నీ ముందు నుండే నడుస్తున్నాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం డిక్లేర్ చేయలేదు, సంవత్సరం మాత్రం అది తై చేయలేదు. కానీ నెలలు మాత్రం ముందు నుండే నడుస్తున్నాయి. అయితే హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు గారు సహాబాలతో చర్చించారు, మష్వరా చేశారు, సంవత్సరం ఎప్పటి నుండి ప్రారంభిద్దామని చెప్పి. కొందరు సహాబాలు చెప్పారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడైతే జన్మించారో అప్పటి నుండి ప్రారంభిద్దామని చెప్పి. ఇంకొందరు అన్నారు, ప్రవక్త వారు ఎప్పుడైతే మరణించారో అప్పటి నుండి ప్రారంభిద్దామని చెప్పి. ఇంకొందరు అన్నారు, ప్రవక్త వారిని ఎప్పుడైతే ప్రవక్తగా ఎన్నుకోబడడం జరిగిందో అప్పటి నుండి ప్రారంభిద్దామని చెప్పి. కానీ చివరికి ఒక సహాబీ వారు అన్నారు, ప్రవక్త వారు ఎప్పుడైతే మక్కా నుండి మదీనా హిజ్రత్ చేశారో, హిజ్రత్ అంటే వలస వెళ్ళడం, ప్రవక్త వారు హిజ్రత్ చేశారు కదా, మక్కా నుండి మదీనా వలస వచ్చారు. అయితే ఎప్పుడైతే హిజ్రత్ చేశారో అప్పటి నుండి సంవత్సరం ప్రారంభిద్దామని చెప్పారు. ఈ యొక్క మష్వరా హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా గారికి నచ్చి అప్పటి నుండి హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా గారు ప్రవక్త వారు ఎప్పుడైతే హిజ్రత్ చేశారో అప్పటి నుండి సంవత్సరాన్ని ప్రారంభించడం జరిగింది. అందుకే దీనిని హిజ్రీ నెల అని అంటారు. సహోదరులారా, హిజ్రీ సంవత్సరం మరియు తేదీ, నెల ఇవన్నీ ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలండి. ఇది సున్నత్.